ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, మన ప్రభు రక్షకుడు యేసుక్రీస్తు నామమున వందనాలు. మీరు మొట్టమొదటిసారిగా మా కార్యక్రమం చూస్తుంటే కింద ఉన్నటువంటి సబ్స్క్రైబ్ చేయండి. మీరు మా లేటెస్ట్ వీడియోస్ అని మీరు ప్రతిరోజు వీక్షించవచ్చు. మా నా యొక్క విజన్ ఏంటంటే, క్రైస్తవ్యంలో నానాటికి పేరుకుపోతున్నటువంటి కొన్ని అనాగరికమైనటువంటి పనులు, వీటిని ఆధ్యాత్మికంగా బైబిల్లో ఉన్న ఆధ్యాత్మికంగా మనం ఏ విధంగా బలపడుతూ లోక సంబంధమైన వాటి నుండి దూర దూరపరచబడి దేవునికి ఎలా దగ్గర కావాలనేటువంటి అంశాలు మీకు బోధించడం జరుగుతుంది. దయచేసి మీరు మొదటిసారి చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి. దీని ఏదో బిజినెస్ కొరకు మేము చేయాలని అనుకోవడం లేదు, బట్ ఎంకరేజ్ చేయడానికి దేవుని బిడ్డల్ని కోరుకుంటున్నాం. సో విషయానికి వస్తే ఈరోజు ఒక ప్రాముఖ్యమైన అంశం ఏంటంటే, క్రైస్తవులు చాలామంది కుటుంబ ప్రార్థనలు లేదా గృహ కూడికలు పెడుతుంటారు. ఈ గృహ కూడికలు, కుటుంబ ప్రార్థనలు పెట్టడం ద్వారా ఆశీర్వాదం వస్తుంది, దీవెన వస్తుంది, మనకు అనుకున్నవన్నీ కలిసి వస్తాయి మన కుటుంబంలో అని చెప్పేసి అంటుంటారు. ఇది ఎంతవరకు వాస్తవం? బిబ్లికల్గా మనం ఆలోచిస్తే ఇది ఎంతవరకు వాస్తవం? కుటుంబాల్లో ప్రార్థనలు పెడితే ఆశీర్వదించబడతామా? కుటుంబాల్లో ప్రార్థన పెడితే మనకు ఉన్నటువంటి శోధనలు పోతాయా? శోధన పోవాలంటే, ఆశీర్వదించబడాలంటే చేయాల్సిన మార్గం ఏంటి? బిబ్లికల్గా మనము మనం ముందుకెళ్దాం. ఆది కాలంలో ఎందుకు ఈ గృహ కూడికలు, కుటుంబ ప్రార్థనలు అనేటువంటి అంశం వచ్చిందంటే, మొదటి శతాబ్దంలో ఆది క్రైస్తవులు అంటే పేతురు గారు ప్రసంగం చేయడం ద్వారా రక్షించబడిన మూడు వేల మంది సంఘము, వారు ప్రతిరోజు అపోస్తల కార్యాలు మీరు వాక్యము రిపరం చూడగలిగితే రెండో అధ్యాయము నలభై ఆరు వచనం ప్రకారము వారు దేవాలయంలోను ఇంటింటను మానక కూడుకొనుచు దేవుని స్తుతించుచున్నారు అనేటువంటి మాట మనకు కనబడుతుంది. అది మీరు వాక్యం తెరిచి ఈ ఈ ఆది సంఘము కూడుకోవడానికి గల ప్రధానమైన కారణం ఏంటంటే, వారు వారికి అప్పుడు ఒక ప్రత్యేకమైనటువంటి షెల్టర్ లేదు, షెల్టర్ అనేది లేదు. కనుక వాళ్ళు ఏం చేసేవారంటే, రక్షించబడిన వారు ఊరుకుండడం కుదరదు కదా, వాళ్ళు ఖచ్చితంగా ప్రార్థించాలి, ఆరాధించాలి, ఒక క్రమాన్ని నేర్చుకోవాలంటే వీళ్ళు ఏం చేసేవారంటే, ఉన్న బిడ్డలందరూ కూడా ఒకరింట్లో ఒకరింట్లో ప్రార్థన కూడుకునేవారు. సో ఆ విధంగా ఆది సంఘం మొదలైంది. తర్వాత కాన్స్టంటైన్ రాజు వచ్చిన తర్వాత ఒక చర్చిని ఏర్పాటు చేయడము, దేవుడి ఆరాధించే స్థలం ప్రత్యేకంగా ఉండ ఉండాలని దాన్ని నిర్మించడం తల జరిగింది. దాన్ని ఈరోజు చర్చెస్ అంటున్నాం. చర్చెస్ మీన్ ఏంటో అర్థం ఏంటంటే, చర్చ్ అంటే సంఘం. వాస్తవానికి బిల్డింగ్ కాదు, బిల్డింగ్ అంటే మళ్ళీ వేరే అర్థము. సో చర్చ్ అంటే సమూహ సమూహము లేదా సమాజము అని కూడా అర్థం వస్తుంది. సో ఈ విధంగా ఆది సంఘము కుటుంబాల్లో ప్రార్థనలు పెట్టుకునేవారు. మరి నేటి తరాల్లో క్రైస్తవులు ఇళ్లలో కుటుంబ ప్రార్థనలు, బర్త్డే ప్రార్థన, పెళ్లి రోజు ప్రార్థనలు లేదా కృతజ్ఞత కూడికలని పెడుతున్నాం. సో వీటిని తప్పు పట్టడం లేదు, పెట్టండి, పెట్టుకోవాలి కూడా. సో అయితే వాస్తవం ఏంటంటే వీటిని పెట్టుకోవడం ఆశీర్వదించబడతామనేది that's not correct. ఆశీర్వాదము, అభివృద్ధి, దీవెన అనేది ఎలా వస్తుందంటే, ఒకసారి మీరు యోబు గ్రంథం చూసి, యోబు గ్రంథాన్ని తెరిచి ఇరవై రెండో అధ్యాయం ఇరవై మూడో వచనాన్ని ఒకసారి చదవండి. సర్వశక్తిని వైపు నీవు తిరిగిన ఎడల నీ గుడారములో నుండి దూరం దుర్మార్గమును దూరముగా తొలగించిన ఎడల నీవు అభివృద్ధి పొందుదు. సో ఈ ఈ మాటను మీరు కోట్ చేసుకోండి, యోబు గ్రంథం ఇరవై రెండు ముప్పై మూడు. అంటే కుటుంబ ప్రార్థనలు పెడితే అభివృద్ధి కాము. కుటుంబంలో ఉన్న దుర్మార్గాన్ని, కుటుంబాలలో ఉన్నటువంటి అవసరము లేనటువంటి శాపాన్ని, శాపపూరితమైన పనులను, దేవునికి ఇష్టము లేనటువంటి వాటిని మానుకున్నప్పుడు అభివృద్ధి అవుతాం, ఆశీర్వదించబడతాం. కుటుంబ ప్రార్థన పెట్టిన తర్వాత కూడా మరలా ఇంట్లో స్మోకింగ్ చేయడము, కుటుంబ ప్రార్థన పెట్టిన తర్వాత మళ్ళీ ఆల్కహాల్ తీసుకోవడము, కుటుంబ ప్రార్థన పెట్టినాక మళ్ళీ సీరియల్ చూడడము, సినిమాలు చూడడము, లేదా ఇతర ఇతర పనులన్నీ చేస్తూ నేను మా ఇంట్లో దేవుడు ఉన్నాడు, మా ఇంట్లో మేము కుటుంబ ప్రార్థన పెట్టుకున్నాం, మా శాపం పోయిందని మీకు మీరు మనస్సు మనశ్శాంతి కొరకు మీరు తృప్తి పడుతూ మాట్లాడుకున్నట్టుగానే ఉంటుంది. విషయం ఏంటంటే దేవునితో సహవాసం చేయడం ఇంపార్టెంట్, కుటుంబంలో ప్రార్థన పెట్టడం ఇంపార్టెంట్. దానికంటే ముఖ్యమైనది ఏంటంటే దేవునితో సహవాసం చేసి మన గుడారాలలో, మన కుటుంబాలలో ఉన్నటువంటి, మన ఇళ్లలో ఉన్నటువంటి దుర్మార్గాన్ని వదులుకోవాలి, వదిలేయాలి బయట. అప్పుడు అభివృద్ధి పొందుతాము. ఇలాప వాక్యములు రాసినటువంటి యిర్మీయా గారు ఇలాప వాక్యంలో ఒక మాట చెప్తాడు, ఇండ్లల్లో నానా రకాల మరణకరమైన వ్యాధులు ఉన్నవంటాడు. నానా రకాల మరణకరమైన వ్యాధులు ఉన్నవి. ఈ రోజున ఎన్నో రకాల సమస్యలు, ఎన్నో వైరస్లు స్ప్రెడ్ అయ్యి కుటుంబాలు అతలాకుతలం అయిపోతున్నారు. ఈరోజు జబ్బులు లేని కుటుంబాలు లేవు, అనారోగ్యాలు లేనటువంటి వ్యక్తులు కుటుంబాలు ఎవరు లేరు. విచిత్రం ఏంటంటే ప్రతి కుటుంబంలో ఎవరికో ఏదో ఒక రకమైన జబ్బు ఉంది. సో వాటికి కారణం ఏంటంటే ముందు మన మన కుటుంబాలలో, మన హృదయాలలో ఉన్నటువంటి దుర్మార్గాన్ని తీసివేసి ప్రభుతో సహవాసం చేస్తే ఖచ్చితంగా మనము ఆశీర్వదించబడతాము, అభివృద్ధి పొందుతాము. టైంపాస్ కోసము, మీరు కాలయాపన కోసము, నామకార్థ జీవితం కొరకు మీరు కుటుంబ ప్రార్థనల పేరు మీద వ్యర్థంగా మీరు మీ జీవితాన్ని వ్యర్థం చేసుకోకూడదు అనేది ఒక సేవకునిగా నా యొక్క బాధ మీకు ఎల్లబుచ్చుతున్నాను. మీరు ఈ మాటలు అర్థం చేసుకుంటారని చిన్న ఈ సందేశాన్ని నేను మీకు ఇస్తున్నాను. బర్త్డే ప్రోగ్రామ్ చేయండి, తప్పేం లేదు. పెళ్లి ప్రార్థనలు పెట్టుకోండి, వివాహ ప్రార్థన కూడికలు పెట్టుకోండి, కృతజ్ఞత కార్యక్రమాన్ని పెట్టుకోండి, పర్లేదు. కానీ పెట్టుకున్న తర్వాత కొంత మార్పు రావాలి.
మీ ఇంట్లో ప్రశాంతత ఉండాలి, సమాధానం ఉండాలి, ఆశీర్వాదం రావాలంటే ఇదే ఇదే మూలం కదా. ఇది మీరు పాటిస్తే ఖచ్చితంగా మీ ఇంట్లో దేవుడు తన కార్యాన్ని జరిగించడం మొదలు పెడతాడు. మీరు మీ మానసిక తృప్తి కొరకు ఏదో కుటుంబ ప్రార్థన పెట్టినాము, కేక్ కట్ చేసినాము, అన్నం పెట్టినాము, కూల్ డ్రింక్స్ ఇచ్చినాము, టీలు ఇచ్చినాము, మజ్జిగ ఇచ్చినాము, ఇది కాదు. It's not, అది కాదు, అది అసలు దాని అర్థం అది కాదు. ముందు కుటుంబాలలో మీ దుర్మార్గత, మీ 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 కుటుంబాలలో మీ జీవితాలలో ఉన్న దేవునికి ఇష్టం లేనిదంతా బయటికి వెళ్ళిపోవాలి. అప్పుడు మీరు దేవుని బిడ్డలుగా సంతోషిస్తారు, దేవుడు మిమ్మును బట్టి ఆనందిస్తాడు. అందరూ మనం చెప్పుకుంటాం, దేవుడు నన్ను ఆశీర్వదించాడు, నన్ను దీవించాడు, నాకు కారు ఇచ్చాడు, నాకు ఇల్లు ఇచ్చాడు, నాకు బంగారపు చేను ఇచ్చాడు, వడ్డానం ఇచ్చాడు, అన్నీ చెప్తున్నారు. దేవుడు ఇచ్చేవాడు. కానీ మరి అదే దేవుడు నీ పట్ల ఎప్పుడైనా ఆనందంగా ఉన్నాడా అని ఎప్పుడైనా ఆలోచించగలిగారా? నీ పట్ల ఎప్పుడైనా సంతోషంగా ఉన్నాడని ఎప్పుడైనా మీరు గ్రహించారా? ఆయన సంతోషంగా ఆనందంగా నీ జీవితంలో లేకపోతే నువ్వు ఎన్ని కలిగి ఉండే లాభం? అందుకే తండ్రి చిత్తము చేయడం నేర్చుకుందాం ఈ భూమి మీద. తండ్రి చిత్తము చేయడమే భక్తి. తండ్రి చిత్తం చేయకుండా వ్యతిరేకంగా చేసి మనకు మనమే తృప్తి పడితే దేవుడు మనల్ని బట్టి చింతిస్తాడు, బాధపడతాడు. ప్రియ బిడ్డలారా, ఈ చిన్న సందేశాన్ని మీరు స్వీకరించండి. మీ కుటుంబాలలో ఎవరైనా వ్యతిరేకంగా దేవునికి జీవిస్తూ కుటుంబ ప్రార్థనలని, ఆ ప్రార్థనలు, ఈ ప్రార్థనలని కాలయాపన చేస్తూ మీకు మీరే సాటిస్ఫైడ్ అయ్యేటువంటి విషయంలో మీరు ఉంటే మీరు మారు మనసు పొందండి. ప్రభు మిమ్మల్ని దీవించాలని, మీరు అభివృద్ధి పొందాలని కోరుకుంటున్నాడు. మీ హృదయంలో, మీ జీవితంలో అక్కరలేనిది బయటికి పంపిస్తే అవసరమైన ప్రభు మీలోనికి వస్తాడు. అనారోగ్యాన్ని తొలగిస్తాడు, సమస్యలు తొలగిస్తాడు. ఆయన ఉన్న చోట, ఆయన నిలిచిన చోట సమాధానం ఉంటుంది, శాంతి ఉంటుంది. కనుక ఈ విధమైనటువంటి ఆశీర్వాదంలోనికి మీరు రండి. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించును గాక.